జనరల్గా పూణేలో లోనావాలా అనే ఒక ప్లేస్ ఉంటుంది, తెలిసే ఉంటుంది మీలో చాలామందికి. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళకి చాలా ఫేమస్ ప్లేస్ అది. అక్కడ ఉండేది బిగ్ బాస్ సంబంధించినటువంటి హిందీ వెర్షన్ అక్కడ స్టార్ట్ అయింది. 19వ సీజన్ కదా, అంటే 19 ఏళ్ళ క్రితం అక్కడ స్టార్ట్ అయింది బిగ్ బాస్ సీజన్స్ అన్నీ. మనది కూడా ఆంధ్ర కావచ్చు, అంటే తెలుగు వాళ్ళకి సంబంధించిన బిగ్ బాస్ కానీ, మలయాళం కానీ, తమిళ్ కానీ, కన్నడ కానీ అన్ని బిగ్ బాస్లు లోనావాలాలోనే సెట్ చేసి వీళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళి అక్కడే కార్యక్రమాన్ని చేసేవాళ్ళు. తర్వాత తర్వాత ఓవర్ the years ఏమైందంటే వీళ్ళందరినీ అక్కడ ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతే కొన్నిసార్లు వీళ్ళ ఫ్యామిలీస్ని తీసుకెళ్లాల్సి రావడం, ఇవన్నీ ఎందుకుని ఆయా రాష్ట్రాల్లో అద్దెకి తీసేసుకుని అక్కడే సెట్ వేసేసి చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి ఎట్లా అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన తెలుగు బిగ్ బాస్కి అన్నపూర్ణ స్టూడియోస్లో సెట్ చేస్తారో, అట్లాగే కన్నడ బిగ్ బాస్కి 2018 తర్వాత, 2018 ముందే అనుకుంటా, ఇన్నోవేటివ్ స్టూడియోస్ అని ఒకటి ఉంటుంది, అక్కడ సెట్ చేశారు the big బాస్కి సంబంధించి. ఇప్పుడు కూడా ఇప్పుడు సీజన్ 9, 9, 10 జరుగుతుంది, అక్కడ కూడా బిగ్ బాస్ జరుగుతుంది మొన్నటి వరకు. అయితే సడన్గా మొత్తం అందరినీ ఖాళీ చేసి హౌస్ నుంచి బయటకు పంపించేశారు, తాళం వేసేసారు, సీజ్ చేశారు, మొత్తం బిగ్ బాస్ హౌస్ మొత్తాన్ని సీజ్ చేశారు. అసలు ఏం జరిగింది, ఎందువల్ల ఇట్లా జరిగింది అనేది వీడియో. అన్నపూర్ణ స్టూడియోస్ లాగానే అక్కడ ఉన్న స్టూడియోస్ ఇన్నోవేటివ్ ఫిలిం సిటీ దాని పేరు, మన రామోజీ ఫిలిం సిటీ లాగా ఇన్నోవేటివ్ ఫిలిం సిటీ. ఈ ఫిలిం సిటీలో ఒక సెట్ వేసినప్పుడు ఈ ఫిలిం సిటీ మీద బిగ్గెస్ట్ కంప్లైంట్స్ ఎప్పటి నుంచో కూడా ఉన్నాయి. 2018లో కూడా ఇక్కడ సెట్ ఒకటి కాలిపోయింది, బిగ్ బాస్ సెట్, మళ్ళీ కొత్తది నిర్మించారు 2019లో. ఎప్పుడూ సెట్ అక్కడే ఉంటుంది, దానికి ఏడాది మొత్తం అద్దె కట్టేసుకుంటుంది big boss team. Big boss వీళ్ళు ఉంటారు కదా మెయిన్ ఇన్వెస్టర్స్, మెయిన్ ప్రొడ్యూసర్స్, వాళ్ళు ఏడాది పొడవునా డబ్బులు కడతారు, అక్కడే ఉంటుంది తీరు దాన్ని. కానీ రూపురేఖలు మార్చుకుంటారు ప్రతి ఏడాది, రూమ్స్ గదులు అవన్నీ అట్లా ఉంచి ఆ స్పేస్కి తగ్గట్టు ఇన్ని ఎకరాల్లో అని తీసుకుంటారు, అన్ని ఎకరాల్లో దానికి తగ్గట్టు మార్చుకుంటూ ఉంటారు. అట్లాగే ఉంది 2018లో కాలిపోయింది, మళ్ళీ జీరో నుంచి మళ్ళీ కన్స్ట్రక్ట్ చేశారు. 2019 నుంచి ఉన్నదాన్ని 2025లో కూడా కొత్త సీజన్ కంటూ రెడీ చేశారు. లోపలికి వచ్చారు ప్రేక్షకులు, I mean contestants ఆడుతున్నారు. సడన్గా ఒకరోజు ఖాళీ చేసేసారు. అయితే ఈ ఇన్నోవేటివ్ ఫిలిం సిటీ అనే దానికి పర్మిషన్స్ లేకపోవడం ముఖ్యమైనటువంటి కారణంగా చెప్తున్నారు. ఫస్ట్ది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, కాలుష్య నియంత్రణ మండలికి సంబంధించినటువంటి main permissions, consent for establishment, consent for operation అని ఈ రెండు పర్మిషన్స్ని వాళ్ళు తీసుకోలేదని మొదటిది. రెండోది మురుగు నీరు ఉంటుంది కదా, దాన్ని శుద్ధి చేయకుండా బయటికి పంపించారు. ఇప్పుడు మన ఇళ్లలో కూడా డ్రైన్ వాటర్ మనం దీనికి వెళ్ళినా దీనికి వెళ్ళినా స్నానం చేసినా బట్టలు పిండుకున్నా ఇవన్నీ మురుగు నీళ్ళు అంటాం. ఈ మురుగు నీళ్ళన్నీ కూడా బయటికి ఇంట్లోంచి వెళ్ళిపోతే డ్రైన్కి వెళ్ళిపోతాయి. అయితే ఒక పాయింట్ తర్వాత, ఒక ఏరియా తర్వాత ఇవన్నీ కూడా శుద్ధి చేసుకోవాలని రూల్స్ ఉంటాయి. అలాగే మన ఇళ్ళకి లేనివి బట్ ఇలాంటి ఎస్టాబ్లిష్మెంట్స్కి ఎట్లాంటి రూల్స్ ఉంటాయంటే, ఒక పెద్ద 5 స్టార్ హోటల్ ఉందనుకోండి, బయటికి పంపించేటప్పుడు శుద్ధి చేసి కానీ పంపించకూడదు ఆ నీళ్ళు, ఎందుకంటే అవి వెళ్ళి ఏ నదుల్లోనో ఎక్కడో కలిస్తే కలుషితం అయిపోతాయి కదా. అట్లాగే ఫిలిం సిటీస్ అని, లేకపోతే మన అన్నపూర్ణ స్టూడియోస్ కానీ, లేకపోతే సురేష్ మన ఇది ఉంది కదా రామానాయుడు స్టూడియోస్ అని, ఇట్లా పెద్ద పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్, లేకపోతే ఒక పెద్ద ఎన్కన్వెన్షన్ సెంటర్ ఉందనుకోండి, అట్లా అన్ని nagarjuna వస్తున్నాయి పాపం, మొన్న కూల్చేశారు అది. ఈ వీటన్నిటిలోంచి బయటికి వెళ్ళేటువంటి వాటర్ని, మురుగు నీరుని శుద్ధి చేసి కానీ బయటికి పంపకూడదు. ఇండియా వైడ్ నార్మ్స్ ఉంటాయి, బట్ రాష్ట్రాల్లో ఉన్న అధికారులు దాన్ని చూస్తూ ఉంటారు. ఇది పాటించట్లేదు. ముఖ్యంగా వీళ్ళు ఇన్నోవేటివ్ ఫిలిం సిటీ వాళ్ళు దీన్ని పాటించట్లేదు. కేవలం బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చే వాటరే కాదు, బిగ్ బాస్ హౌస్లో ఆల్రెడీ ఓ 25 మంది ఉంటారు, క్రూ ఉంటారు, వీళ్ళకు మొత్తం 100 మంది ఉంటారు. వీళ్ళు కాకుండా మళ్ళీ ఫిలిం సిటీలో సినిమాలు జరుగుతూ ఉంటాయి, అవన్నీ జరుగుతున్నాయి, అక్కడ వాటర్ కావచ్చు. సో బయటికి ఒక లిమిట్ ఉంటుంది, 30 KLD అని, 30 కిలోలీటర్స్ పర్ డే. ఇది దాటితే కనుక ఖచ్చితంగా శుద్ధి చేసి బయటికి పంపించాలి. ఎన్నో వేల లీటర్లు పంపిస్తున్నారు కానీ శుద్ధి జరగట్లే. ఆ రీజన్ వల్ల వీళ్ళు ఆబ్వియస్లీ బిగ్ బాస్ జరుగుతున్నప్పుడే వీళ్ళు వచ్చి పర్మిషన్ లేవని చెప్పి తాళాలు సీజ్ చేశారంటే it's very basic thing కావాలని చేస్తున్నారు అని. అక్కడ ఉన్న గవర్నమెంట్కి, అక్కడ ఉన్న అధికారులకు పట్టలేదో, ఏదో మొత్తానికి బిగ్ బాస్ వాళ్ళతో ఇష్యూ వచ్చిందో, డబ్బులు లంచాలు ఇవ్వలేదు, అంత సీరియస్ సిన్సియర్గా చేసేసే వాళ్ళు ఉన్నారంటే సెల్యూట్ కొడతాం, క్వశ్చనే లేదు దాంట్లో. నిజంగా ఇదంతా ఒక సిన్సియర్ అండ్ సీరియస్ ఆఫీసర్స్ లేదా ఆఫీసర్ గ్రూప్ లేదా ఒక ఆఫీసరే చేశాడు అంటే ఆయన కాళ్ళకి దండం పెట్టుకుని సెల్యూట్ కూడా కొడతాం. అఫ్ కోర్స్ ఆయన చేసింది ఆయన డ్యూటీయే, కానీ అట్లాంటి దరిద్రగొట్టు పరిస్థితుల్లో బతుకుతుంది సొసైటీ. చిన్నది ఆయన చేయాల్సింది చేసినా కూడా సెల్యూట్ కొట్టే సిచ్యువేషన్. నిజంగా ఆయన చేశారు లేదా ఆమె చేసింది ఎవరు చేశారో మనకు తెలియదు, అక్కడ అధికారులు చేశారు. సో డెఫినెట్లీ సెల్యూట్ కొడతాం మనం. కానీ క్లియర్ కట్గా బిగ్ బాస్ షో జరుగుతున్నప్పుడే ఇది చేశారు ఇంత పని కట్టుకుని అంటే ఒక టార్గెటెడ్ థింగ్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇన్నాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు, ఇప్పుడే వీళ్ళకి ఎందుకు వచ్చింది? అయితే ఇక్కడ ఎన్వైర్న్మెంటల్ మినిస్టర్, మనకి ఎన్వైర్న్మెంటల్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్కి పవన్ కళ్యాణ్ ఉంటే అక్కడ ఈశ్వర్ ఖండ్రే ఉన్నాడు. ఆయన ఆదేశించాడు ఏమని, కేఎస్పీసీబీ అధికారులు స్టూడియో కార్యకలాపాలని వెంటనే ఆపేయాలి. స్టూడియోలో కార్యకలాపాలు అంటే ఇంక్లూడింగ్ బిగ్ బాస్ ప్రతిదీ కూడా స్టాప్ చేసేయాలి. ఎప్పుడైనా రాజ్యాంగము, దాని కింద ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ, లా వ్యవస్థ, మన పోలీస్ వ్యవస్థ, ఇవన్నీ కూడా ఇవే టాప్లోకి వస్తాయి. మాకు బిగ్ బాస్ జరుగుతుంది, మాకు సినిమా షూటింగ్ జరుగుతుంది, లేకపోతే ఇంకోటి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, మా హీరో ఉన్నాడు, ఇవన్నీ కుదరవు. సో ఆపేసి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక సినిమా థియేటర్ దగ్గర పెట్టారు, సినిమా థియేటర్ లోపల పెట్టారు వాళ్ళని. ఇక ఫర్దర్గా వాళ్ళని ఏం చేస్తారనేది చూడాల్సి ఉంటుంది. సో మరి ఇవన్నీ చూసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు జాగ్రత్త పడుతున్నారా, ఎండ్మోల్ షైన్ వాళ్ళు దీనికి మెయిన్ ప్రొడ్యూసర్స్, ఎండ్మోల్ షైన్ వాళ్ళు జాగ్రత్త పడుతున్నారా? ఆంధ్ర అక్కడ ఎలాగో దెబ్బతిన్నారు, మరి మలయాళం, కన్నడ, తెలుగు, తమిళనాడు ఇవన్నీ కూడా ఉన్నాయి, కన్నడ దెబ్బతింది ఆల్రెడీ. సో మరి ఇక్కడ ఉన్న పర్మిషన్స్ ప్రకారం వీళ్ళు ఉంటున్నారా? అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు రేపొద్దున బాధపడకూడదు, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఇన్నోవేటివ్ ఫిల్మ్ సిటీ వాళ్ళు చేసిన దానికి బిగ్ బాస్ టీం ఇబ్బంది పడుతుంది. వాళ్ళు అద్దంతా కరెక్ట్, వాళ్ళు నిజాయితీగానే ఉన్నారు. ఎండ్మోల్ షైన్ వాళ్ళది బిగ్ బాస్ వాళ్ళు తప్పులేదు ఇక్కడ పాపం, ఈ ఇన్నోవేటివ్ ఫిల్మ్ స్టూడియో వాడిది అనమాట తప్పు. సో అట్లాంటి ఇప్పుడు ఎట్లా అంటే మనం ఒక చోట పెళ్లి పెట్టుకున్నాం, మా సిస్టర్దో బ్రదర్దో పెళ్లి పెట్టుకుంటే పెళ్లి జరుగుతుంది అంగరంగ వైభవంగా. అదే రోజు ఆ ఫంక్షన్ హాల్లో ఏదో తప్పు చేశాడు నుంచి పెళ్లి ఆపేశారు, ఎందుకంటే అందరిని పంపించేయాలి, ఇప్పుడు సీజ్ చేస్తున్నారు కాబట్టి ఫంక్షన్ హాల్. అట్లాంటి సిచ్యువేషన్ జరిగిందనమాట బిగ్ బాస్ హౌస్ కన్నడకు సంబంధించి. సో దీని గురించి చెప్దామని వీడియో చేస్తున్నా. మీకేమనిపించింది ఈ అంశం గురించి ఏంటనేది కామెంట్ చేయండి. మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కవర్ చేస్తున్నాం, not only Bigg Boss. So subscribe చేసుకోండి, లైక్ కొట్టండి.